హలో, నాది నా పేరు సంగీత. అది కొమరంభీం డిస్టిక్, మండల ఆసిఫాబాద్, బురుడ గ్రామము. మాది బీజేపీ పార్టీ నుండి గె అభ్యర్థిగా గెలుపొందినాను సర్పంచ్గా. అలాగే మాకు ఓటు వేసిన గ్రామ ప్రజలందరికీ నాకు ధన్యవాదాలు.
మీరు మన ప్రజలకు
ఎమ్మెల్యే సక్రమంగా అన్ని పనులు చేస్తామని, ఊర్లో అభివృద్ధి
మా గృ మా గ్రామము అభివృద్ధి కోసం వాళ్ళు ఎన్నుకోవడం జరిగింది. ప్రజలు కూడా వాళ్ళ సహ మా సహకారంతో, వాళ్ళ సహకారంతో గెలుపొందడం జరిగింది. క్రిస్మస్ శుభాకాంక్షలు అందరికీ. మా గ్రామ ప్రజలకు క్రిస్మస్ శుభాకాంక్షలు.
కొమరంభీం జిల్లా ఆసిఫాబాద్ బురుగూడ గ్రామం నుంచి సర్పంచ్ ఎన్నికైన మేము మెకార్తి సంగీతాను, మెకార్తి లక్ష్మణ్ నేను గ్రామ ప్రజల ఆ పనుల గురించి అన్ని హామీలు ఇచ్చినవి చేస్తామని,
మీరు ప్రజలు
డ్రైనేజీలు కానీ ఇందిరమ్మ ఇల్లు కానీ అందరికీ అందేటట్టుగా చూస్తామని మనవి చేసుకుంటున్నాం.
మీరు లాక్డౌన్ టైంలో సేవా కార్యక్రమాలు ఏమైనా చేశారా?
చేసిన చాలామందిని నా వెహికల్తో ఫ్రీగా సేవతో తీసుకుపోవడం జరిగింది. డెలివరీ కేసులు కానీ అట్లాంటివి అన్నీ చేసిన ప్రజలు అందుకు మంచి తీర్పు ఇచ్చింది నాకు సహకారం చేసి. మా గ్రామ ప్రజల గురించి ఎంపీ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి నిధులు తీసుకొచ్చి పని పూర్తి చేస్తామని మనం చేసుకుంటాం. గ్రామాన్ని ఆదర్శ గ్రామ పంచాయతీగా పనిచేస్తామని హామీ ఇస్తున్నాను.
హామీ ఇస్తున్నాం.
నే లక్ష్మణ్ నేను పోయిన ఏడు సంవత్సరాల క్రితం ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి పాలైన అప్పటి నుండి ఇప్పటి వరకు వెయిట్ చేసి నా నా సేవలన్నీ చేస్తూ నేను కంటిన్యూగా ఎవరిని వ్యతిరేకించకుండా అన్ని అందరితో సహకారంగా మర్యాదపూర్వకంగా మళ్ళీ పోటీ చేసి విజయం సాధించిన మా ప్రజలను నాలుగు వందల యాభై మెజార్టీతోని ప్రజలు
మెజార్టీ ఎంత, ఎన్ని ఓట్లతో?
గెలుపొందారు.
గెలిపించారు. వాళ్ళందరికీ హృదయపూర్వక శుభాశీస్సులు,
ధన్యవాదాలు.
క్రిస్మస్
శుభాకాంక్షలు.
నా పేరు పూదరి జ్యోతి. మాది కొమరంభీం డిస్టిక్, మండల ఆసిఫాబాద్, బూరుగూడ గ్రామము. నన్ను తొమ్మిదవ వార్డుగా నిలబెట్టినారు బీజేపీ పార్టీ నుంచి. అలాగే తొమ్మిదవ వార్డు మెంబర్స్ అందరూ నన్ను గెలిపించిండ్రు. మళ్ళీ బీజేపీ పార్టీ నుంచి మా వార్డు మెంబర్లు అందరూ గెలిచి నన్ను సర్పంచ్తో సహా ఉప సర్పంచ్గా ఎన్నుకోవడం జరిగింది. అలాగే మా వార్డులో కానీ ఊర్లో కానీ ఏమైనా సమస్యలు ఉన్నా కూడా నా వల్ల కాకపోయినా సర్పంచ్ దగ్గరికి వచ్చి చేపియడం జరుగుతుంది, చెప్పడం జరుగుతుంది.
చేపిస్తాను.
వాళ్ళ సహకారంతో ఏమైనా వాళ్ళకు సమస్యలు ఉన్నా చేపియడం జరుగుతుంది.
ప్రజల దగ్గర
గ్రామ అభివృద్ధి అంటే మా సైడు కొంచెం రోడ్ల సమస్య ఉంది, అలాగే చేపిస్తాం. ప్రజలకు ఎలాంటి సహకారమైనా అందించగలుగుతాం. ఇక
ఇందిరమ్మ ఇల్లు విషయంలో, రేషన్ కార్డు విషయంలో, పింఛన్ విషయంలో
అలాంటివి కూడా చేయ.
ముందుంటాం.
పింఛన్లు.
బాగా తీసుకోయినా.
మా సర్పంచ్ నేను వార్డు
మేము మా తరపున మా సర్పంచ్ మా బీజేపీ పార్టీ నుంచి మేము ఎలాంటి సమస్యలున్నా చేపించగలుగుతాం.
ఊరు పెద్ద మనిషి కాబట్టి
మేమందరం ఏక సమస్యలున్నా చేపించ
ఆదర్శ గ్రామంగా.
గ్రామ.
అలాగే అందరికీ గ్రామ ప్రజలకి క్రిస్మస్ శుభాకాంక్షలు.